Praise the Lord. అందరూ బయటకు వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఎంత క్షేమంగా వచ్చామంటే అది మన అదృష్టము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా. గడిచిన ఈ సంవత్సరం అంతా కూడా తండ్రి జనవరి నెల మొదలుకొని ఈ నెల వరకు, ఈ ఆఖరి రోజు వరకు కూడా మనల్ని క్షేమంగా మన పనులకు తీసుకెళ్ళాడు. అంతే క్షేమంగా మన గృహాలకు చేర్చాడు కదా. అందును బట్టే కదా మనం ఇప్పటి వరకు కూడా సజీవులుగా ఉన్నాము. మన ఇంట్లో వాళ్ళని మనం కోల్పోయాము, మన చుట్టాలలో ఎంతో మందిని మనం కోల్పోయి ఉంటాం. మన దేశంలో ఎన్నో ప్రమాదాలు, ఎన్నో విపత్తులు, ఎన్నో భయంకరమైన తుఫాన్లు, ఎంతో భయంకరమైన రోగాలతో ఎంతో మంది మరణించిన వారు చాలా మంది ఉన్నారు. చాలా న్యూస్ మనం చూస్తానే ఉన్నాం కదా. మళ్ళీ వాళ్ళంత గొప్ప వాళ్ళం కూడా మనం కాదు. దేవుడి కృపను బట్టి తండ్రి మనకి ఎటువంటి అర్హత లేకపోయినా, ఏ ప్రమాదం మన దాకా రాకుండా, చిన్న చిన్న డిస్టర్బెన్స్లు వచ్చినా వాటిని మళ్ళీ సరిచేస్తా, మనకు ధైర్యాన్ని ఇస్తా, మనం క్షేమంగా ఈ సంవత్సరం అంతా, 2025 సంవత్సరం అంతా ఈ రోజు ఇప్పటి వరకు కూడా అంత చక్కగా, అంత భద్రంగా, అంత క్షేమంగా ఉంచిన తండ్రికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తామా? అలాగే ఈ సంవత్సరంలో మనం దేవుడికి ఎంత దగ్గరయ్యాము, దేవుడికి ఎంత ప్రార్థన ఎలా చేయగలుగుతున్నాము, ఎలాంటి ప్రార్థన చేశాము, తగ్గింపు మనకు అలవాటైందా లేదా ఒక్కసారి మీరు పరిశీలన చేసుకోండి. ఒకవేళ ఈ సంవత్సరంలో ఏదైనా విషయంలో జారిపోయి ఉంటే మొదట పశ్చాత్తాపపడదాం, తండ్రి పాదాలు పట్టుకుందాం, క్షమాపణ అడుగుదాం. అయ్యా నాదేనయ్యా తప్పు, నేనే ఎక్కడో జారిపోయి ఉంటానయ్యా, నా కుటుంబ పరిస్థితులు ఇలా మారడానికి కారణం నేనే తండ్రి అని మనం చేసిన తప్పులు తండ్రి దగ్గర కన్నీటితో ఈ 2025 సంవత్సరంలో మనం చేసిన తప్పులన్నీ దేవుని పాదాల దగ్గర పెట్టి పశ్చాత్తాపపడి కన్నీటితో వాటిని ఒప్పుకుందాం. అలాగే తండ్రి చేసిన కార్యాలను బట్టి తండ్రికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్దాం. మీ మనసంతా కుమ్మరించండి. మనస్ఫూర్తిగా పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో దేవుని పాదాలు పట్టుకుందాం, పశ్చాత్తాపపడదాం. చేసిన తప్పు ఒప్పుకుంటే తండ్రికి ఎంత సంతోషం. కాబట్టి ప్రార్థనలో కూర్చునే ముందు ఎవ్వరి మీద కోపం కానీ, ద్వేషం కానీ, అసహనం కానీ, మనస్పర్ధలు కానీ మనసులో ఉంచుకోవద్దండి. ఎవరితోనైనా మనస్పర్ధలు ఉంటే వాళ్లతో సమాధాన పడిన తర్వాతే ప్రార్థనలో కూర్చోండి. లేట్ అయినా పర్వాలేదు. కళ్ళు మూసుకోండి. మనం చేసిన తప్పులన్నీ తండ్రి పాదాల దగ్గర ఒప్పుకొని పశ్చాత్తాపపడదాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన ఈ సంవత్సరం అంతా నా తండ్రి, జనవరి నెల మొదటి రోజు మొదలుకొని ఈ సంవత్సరం ఈ నెల నా ప్రభు నెలాఖరు నా తండ్రి, ఈ చివరి నెలలో ఆఖరి రోజు వరకు కూడా నా ప్రభు మీ చల్లని రెక్కల క్రింద మమ్మల్ని భద్రపరిచి క్షేమంగా మా పనులకు తీసుకెళ్ళి అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చడానికి మేమే పాటి వారం నా తండ్రి.
మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభా. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడా? మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి? మీ దృష్టిలో మేము ఉండడానికి మీ కాపుదల, మీ భద్రత, మీ కృప, మీ రక్షణ కంచె మా చుట్టూ, మా కుటుంబాల చుట్టూ ఉంచడానికి మేమే పాటి వారం నా ప్రభా. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన ఎంతో మంది బిడ్డలు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు, మాకన్నా చిన్నవాళ్ళు, మా తోటి వారు నా తండ్రి, మా కుటుంబస్తుల్లోనే ఎంతో మంది నా ప్రభా ఈ దినం నా తండ్రి సజీవులుగా లేరు అని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. ఎంతో మందిని పోగొట్టుకున్నాం, ఎంతో ప్రమాదాలు నా ప్రభా అనేక మంది మరణించారు నా తండ్రి. భయంకరమైన రోగాలతో ఎంతో మంది గొప్ప గొప్ప వాళ్ళే మరణించారు. అయినా సరే వాళ్ళకంటే కూడా మేము గొప్పవారం కాదు కదా నా తండ్రి. అయినా మా మీద జాలిపడి కనికరపడి ఇప్పటి వరకు నా ప్రభా మమ్మల్ని సజీవులుగా ఉంచిన దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రం నా తండ్రి. ఎందుకయ్యా మాపై ఇంత ప్రేమ, ఎందుకయ్యా? మీతో ఎలా మాట్లాడాలో మాకు నేర్పించారు, ఎలా మీ మనసు తెలుసుకోవాలో మాకు నేర్పించారు తండ్రి. ఒకవేళ దారి తప్పిపోతే ఎలా సరి చేసుకోవాలో ఆ జ్ఞానం మీరు మాకు ఇచ్చారు నా తండ్రి. సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యల గురించి ఎలా ప్రార్థన చేయాలో మీరు మాకు నేర్పించారయ్యా. ఈ సంవత్సరం 2025 సంవత్సరంలో నా ప్రభా మీకు ఇంకా ఎలా దగ్గర అవ్వాలో మాకు నేర్పించిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఎన్నోసార్లు దారి తప్పుంటుంది, ఎన్నోసార్లు మీ మనసు గాయపడేలా మేము ప్రవర్తించుంటాం, ఎన్నోసార్లు మీ మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తించుంటాం నా తండ్రి. మీరు గద్దించినా సరే మీ మాట పక్కన పెట్టేసి మా ఇష్టానుసారంగా మేము ప్రవర్తించి మీ మనసు గాయపరిచి ఉంటాం నా తండ్రి. క్షమించండి నా ప్రభా. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, ఈ సంవత్సరంలో నా తండ్రి జనవరి నెల నుంచి ఇప్పటి వరకు నా ప్రభా ఏ విషయాల్లో మేము జారిపోయాము, ఏ విషయాల్లో మీ మనసు గాయపడేలా ప్రవర్తించాము, ఏ విషయాల్లో నా తండ్రి మీకు నచ్చని క్రియలు చేసాము నా ప్రభా, ఎప్పుడు నా తండ్రి ఎలా మేము ప్రవర్తించాము, పాపపు ఆలోచనలతో మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటే క్షమించండి నా తండ్రి. జాలిగల దేవా, మేం చేసిన తప్పు దయతో క్షమించండి. మా కుటుంబస్తుల్లో నా ప్రభా ఎవరైనా సరే నా తండ్రి మీ మనసు గాయపడేలా ప్రవర్తించుంటే క్షమించండి నా తండ్రి. మా దేశంలో మేమున్న ప్రాంతాల్లో, మా దేశంలో నా తండ్రి మీ బిడ్డలు నా ప్రభా ఒకవేళ తెలుసు తెలియకుండా తండ్రి మీ మనసు గాయపడేలా నా ప్రభ ప్రవర్తించుంటే క్షమించండి. గర్విష్ఠులుగా అహంకారులుగా నా తండ్రి ప్రవర్తించుంటే క్షమించండి నా తండ్రి. గర్విష్ఠుల గర్వాన్ని అణిచి గద్దె నుండి దింపుతానని చెప్పింది దేవా, మీకు నచ్చనిది ఏది కూడా మాలో ఉండనివ్వద్దు నా ప్రభా. మీ మనసు గాయపడేలా ప్రవర్తించుంటే దయతో క్షమించండి నా తండ్రి. మీ పాదాలు పట్టుకుని అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, బిడ్డల ప్రార్థనలో ఏకీభవించి కన్నీరు కారుస్తున్నారు. వారు చేసిన తప్పు నా తండ్రి చేసిన తప్పులు ఒకవేళ గుర్తు లేకపోయినా నా ప్రభా దయతో నా ప్రభా బిడ్డలు చేసిన తప్పు క్షమించండి నా తండ్రి. పశ్చాత్తాపం ఎవరైతే పడుతున్నారు, కన్నీరు కారుస్తున్నారు, పాప క్షమాపణ ఎవరైతే అడుగుతున్నారో నా తండ్రి క్షమించమని ఎవరైతే మీ పాదాలు పట్టుకుంటున్నారు ప్రతి ఒక్కరిని నా ప్రభా జాలిగల దేవ బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించిన తండ్రి. వారి మీద మీ హస్తం ఉంచి నా ప్రభా బిడ్డలు చేసిన ప్రతి తప్పుని, ప్రతి దోషాన్ని, మీ మనసు గాయపడిన ప్రతి విషయాన్ని నా ప్రభా దయతో క్షమించమని అడుగుచున్నాం నా తండ్రి. జాలిగల దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఇంకా ఎవరైతే మీ ప్రేమ తెలుసుకోకుండా లోకంలో జీవిస్తున్నారో నా తండ్రి, మీ రాకడ సమయం నా ప్రభా ఆసన్నమైందని ఎన్నోసార్లు ఎన్నో మార్లు ఎంతో మంది మీ బిడ్డల ద్వారా మమ్మల్ని గద్దిస్తున్న దేవా మీకే స్తోత్రం నా తండ్రి. కఠినమైపోతున్న హృదయాలు కరిగింపు చేసిన ప్రభా నిజమైన మీ ప్రేమ తెలుసుకునే మనసు బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. వారు చేసిన తప్పు దయతో క్షమించండి నా ప్రభా. కుటుంబాల్లో నా తండ్రి ఒకవేళ మీకు వ్యతిరేకమైన పనులు ఎవరైనా క్రియలు చేస్తుంటే నా తండ్రి దయతో క్షమించండి నా తండ్రి. ఈ సంవత్సరం అంతా నా ప్రభా మీకు దగ్గర అవ్వాలి, మీకు దగ్గర అయ్యారు అని గ్రహింపు బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మీ ప్రేమ తెలుసుకునే జ్ఞానం నా తండ్రి నాకు ఇచ్చాడు అని నా ప్రభా మీరు చేసిన మేలును గ్రహించుకునే కృప జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. వారి మనోనేత్రాలు తెరవండి నా తండ్రి. ఎన్ని సమస్యలున్నా, ఎంత భయంకరమైన పరిస్థితులు ఎదురైనా సరే నా తండ్రి నా ముందుండి నన్ను నడిపించాడు. ఎన్నో ఆటంకాలు అడ్డంకులు నాకు వచ్చాయి, అయినా సరే వాటన్నిటి నుంచి నా తండ్రి నన్ను బయటకు తీసుకొచ్చాడు అని నా ప్రభా మీరు చేసిన మేలులు నా తండ్రి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని మనస్ఫూర్తిగా నా తండ్రి మీరు చేసిన మేలులకి మనస్ఫూర్తిగా వారి హృదయాలను కృమ్మరించి నా ప్రభా కృతజ్ఞత చెప్పే హృదయాలు, కృతజ్ఞత హృదయాలను ప్రతి ఒక్కరిని నింపండి నా తండ్రి. ఇంకా ఏదైనా విషయంలో జారిపోతుంటే బిడ్డలు నా ప్రభా గ్రహించుకొని, అయ్యో ఇది నేనేంటి ఇలా ప్రవర్తిస్తున్నాను, నా తండ్రి మనసు గాయపడేలా నా క్రియలున్నాయి ఏంటి అని సరి చేసుకునే జ్ఞానాన్ని, మీ జ్ఞానాన్ని నా ప్రభా ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి నా తండ్రి. కుటుంబాల్లో ఇంకా శాపం అలాగే ఉందంటే మేమే ఎక్కడో జారిపోతున్నాం. కుటుంబాల్లో ఇంకా అనారోగ్య పరిస్థితులు ఉన్నాయంటే మేమే ఎక్కడో తప్పు చేస్తుంటాం. మా కుటుంబాల్లో ఇంకా సమాధానం లేదు, రాలేదు అంటే మేమే ఇంకా నా తండ్రి మీకు నచ్చని దారిలో మీరు చేయొద్దని మాకు చెప్పిన హెచ్చరించిన పనులే మేము చేస్తున్నామేమో నా తండ్రి. జాలిగల దేవా, మాకున్న అజ్ఞానాన్ని తీసివేసి నా తండ్రి మీ జ్ఞానాన్ని నా ప్రభు మాకు అనుగ్రహించి మీ ఎడల భయము భక్తి కలిగించి మీకు నచ్చని క్రియలు మాలో ఉంటే తీసివేయమని అడుగుచున్నాం నా తండ్రి.
ప్రతి ఒక్కరి మీద మీ ఆత్మను కుమ్మరించమని అడుగుచున్నాం నా ప్రభు. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళు, ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. అయినా సరే మా మీద జాలి చూపిస్తున్న దేవా మీకే స్తోత్రం నా తండ్రి. కుటుంబాల్లో ఇంకా ఎవరు దారి తప్పిపోతున్నారు సమస్తము మీకు తెలుసు నా తండ్రి. దారి తప్పిపోతున్న బిడ్డలను ఒక గద్దింపు చేసైనా మరలా మీ దారి మీరు చూపించే దారిలో బిడ్డలను నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. మీ చిత్తానుసారంగా నడిచే భాగ్యాన్ని నా ప్రభు మాకు అనుగ్రహించు నా తండ్రి. మీరు చూపించిన దారిలోనే మేము జాగ్రత్తగా నడిచే హృదయాన్ని, స్థిరమైన హృదయాన్ని మాకు అనుగ్రహించు నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభు, ప్రతి ఒక్కరు వారి నోరులు తెరిచి నా తండ్రి మిమ్మల్ని ఆరాధించారు. ప్రతి ఒక్కరు నా ప్రభు మనస్ఫూర్తిగా పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో, పూర్ణ ఆత్మతో నా తండ్రి మీ పాదాల దగ్గర నా ప్రభు ఈ సంవత్సరం అంతా వారి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకుని కృపా ధన్యత బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. కఠినమైపోయిన హృదయాలు కరిగింపు చేసిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఎంతో మంది గర్భాలు లేని, గర్భఫలం లేని వారికి నా తండ్రి గర్భఫలాన్ని దయచేసిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మీకు దూరం అయిపోతున్న వారిని గద్దించి మరి మరలా మీ వద్దకు నడిపించిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. అయ్యో నాకు ఈ సమస్య వచ్చింది కానీ నేను ఎలా ప్రార్థన చేయాలో నాకు తెలియట్లేదు, నేను అడిగినా కూడా నా ప్రార్థనకు జవాబు రావట్లేదు అని ఎంతో మంది బాధపడి ఉంటారు. బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా ప్రభా, అమ్మా అలా కాదు తండ్రి, ఇదిగో ఇలా అడగండి, మీరు అడుగుడే మీకు ఇయ్యబడును, ఎలా అడగాలో మీరు నేర్చుకోండి, ఇదిగో ఇలా అడగండి అని నా ప్రభా తగ్గింపు ప్రార్థన, తగ్గింపు జీవితాన్ని కలిగి ఉండే కృపా ధన్యత మాకిచ్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఎంతో మందిని మరణ పడకల మీద నుంచి స్వస్థపరిచిన ప్రభ, సజీవులుగా ఉంచిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మీ మనసు గాయపడేలా మేము ప్రవర్తించినా కూడా, మీ మనసు నొచ్చుకునే పనులు చేసినా కూడా నా తండ్రి మా మీద జాలిపడి కనికరపడి నా ప్రభ ఈ ఆఖరి దినాన ఇంకా సజీవులుగా మమ్మల్ని ఉంచిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఏ పాటి వారమయ్యా, ఎంతో మంది గొప్ప గొప్ప వాళ్ళు మీ బిడ్డలు, మిమ్మల్ని ఆరాధించే బిడ్డలు నా తండ్రి, మీ సేవ చేసే బిడ్డలు కూడా నా ప్రభ ఈ దినాన సజీవులుగా లేరు అని ఎన్నో వార్తలు, ఎంతో మందిని మేము కోల్పోయాం నా తండ్రి. అయినా సరే వారితో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. అయినా మా మీద జాలిపడి కనికరపడి ఈ దినాన కూడా నా ప్రభ ఇప్పటి వరకు మమ్మల్ని సజీవులుగా ఉంచిన దేవా మీకే స్తోత్రం. ఎందుకయ్యా మాపై ఇంత ప్రేమ, ఎందుకయ్యా ఇంత జాగ్రత్తగా మీరు మమ్మల్ని కాపాడడానికి, ఇంత జాగ్రత్తగా మమ్మల్ని సరిచేయడానికి, ఇంతగా మా మీద దృష్టి పెట్టి మా మీద ఆసక్తి కలిగి ఉండి నా ప్రభ దారి తప్పిపోతున్న వారిని సరిచేస్తా మరల దారులు నడిపిస్తున్నది. కుటుంబాలు కడతా నా ప్రభ, మేము అడిగిన వాటిని ప్రతిదీ కూడా మాకు అందజేస్తా నా తండ్రి.
ఇంత జాగ్రత్తగా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటి వారం నా ప్రభ. మీ పాద ధూళి దుమ్ముతో కూడా మేము సమానం కాలేము కదా నా తండ్రి. ప్రతి ఒక్కరి మీద మీ పరిశుద్ధాత్మ శక్తిని నా ప్రభ పంపించమని అడుగుచున్నాం నా తండ్రి. ఇంకా బిడ్డలు మీ ఆత్మను పొందుకోవాలంటే ఇంకా వారిలో ఏదైనా సరే సరిచేయాల్సిన క్రియలుంటే నా ప్రభ సరిచేయమని దయతో నా ప్రభ మీ పాదాలు పట్టుకొని అడుగుచున్నాం నా తండ్రి. లోకంలో పడకుండా నా తండ్రి, లోకం వైపు చూడకుండా నా ప్రభ మీ మాటలు చెప్పేవారు నా ప్రభ, మీకు ఘనత ఇచ్చేవారిని వాళ్ళు వెంబడించేలా మీ కృప అనుగ్రహించండి. లోకాన్ని అసహించుకుని మిమ్మల్ని మాత్రమే బిడ్డలు ఫాలో అవ్వాలి నా తండ్రి. మిమ్మల్ని మాత్రమే వెంబడించి హృదయాలతో ప్రతి ఒక్కరిని నింపండి నా తండ్రి. తండ్రి, ఇంకా ఎవరైనా నా ప్రభ అపనమ్మకంతో అవిశ్వాసంతో ఎవరైనా ఉంటే లోకంలో బిడ్డల వైపు ఒక్కసారి చూడండి. వారిలో ఉన్న అపవాదిని నా ప్రభ, అపవాద శక్తుల్ని, సాతాను శక్తుల్ని తీసివేసి నా ప్రభ బిడ్డల్ని అపవాది చేతిలో నుంచి విడిపించి మీ ఎడల పూర్తి విశ్వాసాన్ని నా ప్రభ బిడ్డల్లో కలిగించండి నా తండ్రి. ఇంకా నా ప్రభ ఎవరెవరైతే నా తండ్రి ఇంకా మీకు దూరంగా ఉన్నారు, మీ మందిరానికి వస్తారు, మిమ్మల్ని ఆరాధిస్తున్నారు, కానీ వారి హృదయాలు మీకు దూరంగా ఎవరి అయితే ఉన్నాయో ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. లోకాన్ని అసహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. లోకాన్ని అసహించుకుని లోకాన్ని విడిచిపెట్టి నా ప్రభ పూర్తిగా నా తండ్రి మనస్ఫూర్తిగా నా ప్రభ మిమ్మల్ని ఆరాధించాలి, మీతోనే మాట్లాడాలి, మిమ్మల్ని మాత్రమే వెంబడించి నూతన హృదయాలు ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి నా తండ్రి. ఇంకా అనారోగ్యంతో ఎవరైతే బాధపడుతున్నారో ప్రతి ఒక్కరి మీద నా ప్రభ సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ఏ విషయంలో బిడ్డలు జారిపోయారు నా ప్రభ గ్రహించుకునే కృప జ్ఞానాన్ని బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. పశ్చాత్తాపపడే మనసుని బిడ్డలకి ఇవ్వండి నా ప్రభ. కన్నీటితో మీ పాదాల దగ్గర వారు చేసిన తప్పు ఒప్పుకునే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. జాలిగల దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే నా తండ్రి ప్రతి ఒక్కరు నా ప్రభ ఈ సంవత్సరంలో వారి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు, అది చిన్నదైనా పెద్దదైనా సరే ప్రతిదీ కూడా ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకొని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పే కృతజ్ఞత హృదయాలు బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. మీకే స్తోత్రం నా ప్రభ. ప్రతి ఒక్కరు పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో, పూర్ణ ఆత్మతో పట్టుదల కలిగిన తండ్రి మీ వైపు తిరగాలి నా ప్రభ. మీ పాదాల దగ్గరకు రావాలి. లోకం వైపు బిడ్డలు చూడకుండా, లోకాన్ని వెంబడించకుండా, లోకాన్ని అసహించుకునే హృదయాలను నా ప్రభ బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి.
ఇంకా కుటుంబాల్లో కుటుంబ పరిస్థితి మారలేదు అని ఎవరైతే బాధపడుతున్నారో ప్రతి ఒక్కరికి నా ప్రభ మీ కృప బిడ్డలకు అనుగ్రహించండి. ఇంకా వారిలో సరిచేయాల్సిన ఏదైనా ఉంటే నా ప్రభ దయతో బిడ్డలు సరిచేసి నా తండ్రి, వారి హృదయాలు నా ప్రభ కడిగి నా తండ్రి వారిని మీ వైపు త్రిప్పమని, మీ వైపు నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. రక్షణ పొంది మారు మనసు పొంది బాప్తిసం తీసుకుని మీ రక్తంలో కడుగబడి కూడా మరలా లోకంలోకి జారిపోయిన ఎంతో మందిని నా ప్రభు మీరు మీ కృపతో నా ప్రభ మరలా మీ వద్దకు చేర్చారు. అందును బట్టి మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. మేము అడిగినా మా ప్రార్థనకి జవాబు ఇవ్వడానికి మేమే పాటి వారం నా ప్రభ. ఇంకా ఎవరైతే నా తండ్రి ఇంకా లోకంలోనే ఉన్నారు, ఇంకా మీ వైపు తిరగకుండా ఎవరైతే ఉన్నారు, ఇంకా నా తండ్రి మీ ఎడల భయము భక్తి లేకుండా వారి హృదయాలు కఠినపరుచుకుంటున్నారు. బిడ్డల వైపు ఒక్కసారి చూడండి, ఏ ఒక్క ఆత్మ నశించిపోవడం మీకు ఇష్టం లేదు నా తండ్రి. జాలిగల దేవా, బిడ్డల వైపు చూసి వారిని గద్దించైనా సరే నా తండ్రి కఠినమైన హృదయాలు కరిగింపజేసి మెత్తటి మనసును మీరిచ్చిన కృప మీ పాదాల దగ్గరకు వచ్చే హృదయాన్ని కృపని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని కట్టమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరి జీవితంలో నా తండ్రి ఇంకా మీలో నా ప్రభ ఎదగాలని నా తండ్రి, ఇంకా మీ వైపు తిరగకుండా ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరిని మీరు చూస్తున్నారు నా తండ్రి. వారి హృదయాలు మీ వైపు త్రిప్పండి, వారి ఆలోచనలు మీ వైపు త్రిప్పండి. మీ నుండి దూరం చేసేది ఏది కూడా మాలో ఉండనివ్వద్దు నా ప్రభు. అది డబ్బైనా, ఆస్తులైనా, అంతస్తులైనా, స్థలాలైనా, పొలాలైనా, మంచి ఆరోగ్యమైన సరే నా తండ్రి, తెలివైన జ్ఞానమైన మీ నుండి దూరం చేసేది ఏది కూడా మాకొద్దు నా తండ్రి. వాటిని బట్టి మేము నా ప్రభ గర్విష్ఠుడిగా మారకుండా ఉండునట్లు నా తండ్రి వాటిని మాలో నుంచి తీసివేసి నా ప్రభ మీకు దగ్గర అవ్వాలి, మీ పాదాల దగ్గర కనిపెట్టుకుని ఉండే హృదయాలను నా ప్రభు మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా తండ్రి బిడ్డలు నా ప్రభు వారు చేసిన తప్పుకు పశ్చాత్తాపడే హృదయాలను బిడ్డలకు అనుగ్రహించండి. ఏ విషయంలో బిడ్డలు జారిపోయారు సమస్తము మీకు తెలుసు నా తండ్రి, మీకు మరుగై ఉన్నది ఏది లేదయ్యా. బిడ్డలు ఏ విషయంలో జారిపోయారు, ఏ విషయంలో ఇంకా మీకు అభ్యంతరకరమైన క్రియలు వాళ్ళల్లో ఉన్నాయి, అవి తలంపులైనా సరే, పనులైనా సరే నా తండ్రి, నడవడికైనా సరే నా ప్రభ బిడ్డల నుంచి మీకు నచ్చనిది, మీరు ఇష్టపడనిది ఏది కూడా నా ప్రభ మాలో ఉండకుండా తీసివేయమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరి హృదయాలు నా తండ్రి కృమ్మరించాలి, మీ పాదాల దగ్గర కుమ్మరించి కృప బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ప్రతి ఒక్కరు పశ్చాత్తాపపడాలి, ప్రతి ఒక్కరు వారు చేసిన తప్పు ఒప్పుకోవాలి, దాచిపెట్టకుండా విడిచిపెట్టి కృపను నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి. ప్రతి ఒక్కరు నా తండ్రి మీ పాదాల దగ్గర కన్నీరు కార్చే హృదయాలను ప్రతి ఒక్కరికి ఇవ్వండి నా తండ్రి. కఠినమైపోతున్న హృదయాలు ఇంకా ఎవరైతే నా తండ్రి వారు చేసిన తప్పులు ఒప్పుకోకుండా నా ప్రభ దాచిపెడుతున్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడు.
వారి మీద జాలిపడి కనికరపడి నా ప్రభ వారి కఠినమైన హృదయాన్ని కరిగింపు చేసి వారి మనోనేత్రాలు తెరిచిన ప్రభ మీ వైపు త్రిప్పి వారి హృదయాలు నా ప్రభ మీ వైపు, మీ పాదాల వైపు నా ప్రభ బిడ్డలు తిప్పి నా తండ్రి పశ్చాత్తాపపడాలి నా తండ్రి. వారు చేసిన తప్పు ఒప్పుకోవాలి నా ప్రభ. అది చిన్నదైనా పెద్దదైనా సరే ఒప్పుకునే హృదయాలను బిడ్డలకి అనుగ్రహించండి నా తండ్రి. మీరు చేసిన ఏ మేలు కూడా మర్చిపోయే పరిస్థితి, మర్చిపోయే ఆలోచన మాకు రానివద్దు నా తండ్రి. దావీదు గారు నా ప్రభ ఎలాగైతే మీకు కృతజ్ఞతలు చెప్పారు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారములను దేనిని మరువకమని ఎలాగైతే నా ప్రభ మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకున్నాడు, అటువంటి హృదయాలను, కృతజ్ఞతా హృదయాలు నా ప్రభ మాకు అనుగ్రహించండి అయ్యా. దావీదు గారు అంత గొప్ప వరం కాదు నా తండ్రి. ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు. అయినా మీరు పక్షపాతి కారు నా తండ్రి. ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి నా ప్రభ ప్రతి ఒక్కరు వారు ఏ విషయంలో జారిపోతున్నారు, ఏ విషయంలో వాళ్ళు పడిపోతున్నారు, ఏ విషయంలో పాపంలో నుంచి బయట పడలేకపోతున్నారు, ఏ విషయంలో నా ప్రభ బిడ్డలు మీ దగ్గరకు రాలేకపోతున్నారు, గ్రహించుకునే హృదయాన్ని నా ప్రభ బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. వారి బలహీనతలు నా ప్రభ ప్రతిదీ మీకు తెలుసు నా తండ్రి. మా బలహీనతలు ఎరిగి ఉన్న దేవా మీకే స్తోత్రం. మీ తోడు లేకుండా, మీ సహాయం లేకుండా నా ప్రభ మేము ఏమీ చేయలేము నా తండ్రి. మీ కాపుదల ఉంది ఉండబట్టే నా ప్రభ మేము ఇంత క్షేమంగా సజీవులుగా ఉన్నాం. మరలా మీకు కృతజ్ఞతలు చెప్పగలుగుతున్నామంటే అది మీరిచ్చిన కృపే నా తండ్రి, మీరిచ్చిన ధన్యతేనయ్యా, మీరిచ్చిన రక్షణే నా తండ్రి. మీకే స్తోత్రం నా ప్రభ. బిడ్డలు ఇంకా ఏ విషయాల్లో బలహీనులుగా ఉన్నారు నా తండ్రి, ఆ బలహీనతల నుంచి ప్రతి ఒక్కరిని విడిపించిన ప్రభు బలపరచమని అడుగుచున్నాం నా తండ్రి. మీలో బిడ్డల్ని అంటుకట్టబడి ఉండేలా మీ కృప అనుగ్రహించండి. అందరూ నా ప్రభ ఏకాత్మ కలిగిన తండ్రి మీ పాదాల దగ్గర నా ప్రభ మీకు కృతజ్ఞతలు చెప్పాలి నా తండ్రి, మిమ్మల్ని ఆరాధించాలి నా ప్రభ. ఏకాత్మ కలిగిన తండ్రి మీకు మనస్ఫూర్తిగా మీరు చేసిన ప్రతి మేలుకి కృతజ్ఞతలు చెప్పే హృదయాలని, ఏకాత్మని ప్రతి ఒక్కరిలో మాలందరిలో కలిగించమని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ బిడ్డల లోక వైపు చూడకుండా ఇక నుండైనా సరే నా తండ్రి మీ వైపు మాత్రమే చూసే హృదయాలను బిడ్డలకు అనుగ్రహించండి. ఇంకా దూర ప్రాంతాల్లో, దూర దేశాల్లో ఎవరైతే ఉన్నారో నా ప్రభ, ఒకవేళ వాళ్ళకు పరిస్థితులు అనుకూలంగా లేకుండా మీ నుండి దూరం అవుతున్నారేమో నా తండ్రి, మిమ్మల్ని ఆరాధించే సమయం బిడ్డలకు లేకుండా ఉందేమో నా తండ్రి, బిడ్డల వైపు ఒక్కసారి చూడండి. ఏ విషయాల్లో కూడా బిడ్డలు ఇబ్బంది పడకుండా, ఎవరు వారిని ఇబ్బంది పెట్టకుండా, వారు ఎవరి దగ్గరైతే పనిచేస్తున్నారు యజమానులకి నా ప్రభా బిడ్డల మీద జాలి దయ పుట్టించిన తండ్రి, వారికి కావలసిన అవసరతలు తీర్చే మనసుని ఆ యజమానులకి ఇవ్వండి. వారు చేసిన చేతి కష్టార్జితానికి తగిన జీతం ఇచ్చే మనసుని ఆ యజమానులకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభా మీ బిడ్డలు ఈ సంవత్సరంలో నా తండ్రి మీకు దగ్గర అయ్యారా దూరం అయ్యామా అని నా ప్రభ గ్రహించుకొని కృతజ్ఞత చెప్పే కృతజ్ఞత హృదయాలు ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభ వారు జీవితంలో మీరు చేసిన మేలులు, బిడ్డలు పొందుకున్న కార్యాలు, బిడ్డలు పొందుకున్న అద్భుతాలు నా ప్రభ ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే కృతజ్ఞత హృదయాలతో ప్రతి ఒక్కరిని నింపండి నా తండ్రి. గర్భఫలం పొందుకున్న వాళ్ళు మీరిచ్చిన గర్భఫలాన్ని బట్టి మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పండి. ఎన్నో సమస్యల నుంచి బయటపడేసిన మిమ్మల్ని నా ప్రభ బిడ్డలు జ్ఞాపకం చేసుకుని మనసుని బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. ఉద్యోగాలు పొందుకున్న వాళ్ళు నా ప్రభ మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే కృతజ్ఞత హృదయాలు బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. ఒకవేళ మీ మనసు గాయపడిన పనులు నా తండ్రి మేము చేసుంటాం, చేసే ఉంటాం నా తండ్రి. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని చెప్పిన దేవుడు, మేమే నా తండ్రి ఎక్కడో జారిపోయి ఉంటాం నా తండ్రి. మేమే ఎక్కడో నా ప్రభు మీ మనసు గాయపడేలా ఈ సంవత్సరంలో మేము ప్రవర్తించుంటే నా తండ్రి క్షమించండి నా ప్రభు. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా లేని వాళ్ళం నా తండ్రి. మేం చేసిన తప్పులు దయతో క్షమించి, మా కుటుంబంలో ఎవరైనా దారి తప్పిపోతుంటే దయతో నా ప్రభు వారి తరపున మేము క్షమాపణ అడుగుతున్నాం నా తండ్రి. ఒకవేళ మా మీద ఎవరైనా కోపంగా ఉన్నా సరే, మమ్మల్ని ఎవరైనా బాధ పెట్టినా కూడా వారిని మనస్ఫూర్తిగా క్షమించి మనస్ఫూర్తిగా వారిని ప్రేమించే హృదయాలు నా ప్రభు మాకు అనుగ్రహించండి నా తండ్రి. శత్రువులతో మీరు నా ప్రభ సమాధాన పడమని మీరు చెప్పారు. ఒకవేళ ఈ సంవత్సరంలో మేము అలా చేసేమో లేదు మాకైతే తెలియదు తండ్రి. ఇంకా ఎవరి విషయంలోనైనా మా హృదయం కఠినంగా ఉంటే కఠినమైపోయిన హృదయాలు కరిగింపు చేసి మెత్తటి మనసులుగా మార్చిన ప్రభ వారితో సమాధాన పడే హృదయాలను మాకు అనుగ్రహించండి నా తండ్రి. మీ ఎడల భయము భక్తి కలిగిన ప్రభ ఒకవేళ ఈ సంవత్సరంలో నా తండ్రి మేము ఎక్కడైనా జారిపోయే ఉంటాం నా తండ్రి. మీ మనసు గాయపడే పనులు ఏమీ కూడా ఇక ముందు మేము చేయకుండా ఉండే స్థిరమైన హృదయాన్ని, స్థిరమైన విశ్వాసాన్ని, మీ ఎడల స్థిరమైన ప్రేమని మాలో కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. ఇంకా అనేక మంది నా ప్రభ మమ్మల్ని బట్టి మీరిచ్చిన తగ్గింపు మాలో ఉండి నా ప్రభ మీరు చెప్పిన తగ్గింపు, మనసు తగ్గింపు ప్రవర్తన కలిగి మమ్మల్ని బట్టి నా ప్రభ ఇంకా అనేక మంది మీ ప్రేమ తెలుసుకునే కృపాధన్యత మాకు అనుగ్రహించమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.